ప్రెగ్నెన్సీలో 9వ నెలలో అంటే 36-37 వీక్స్ అప్పుడు గ్రోత్ స్కాన్ అనేది అవసరమా? నమస్తే అండి, నేను doctor Bindu Reddy, Sai Sri speciality hospital, Nellore. ప్రెగ్నెన్సీలో 9వ నెల పెట్టిన తర్వాత 36-37 వీక్స్ అప్పుడు గ్రోత్ స్కాన్ అని ఒకటి చేయిస్తామన్నమాట. ఈ గ్రోత్ స్కాన్ కంపల్సరీగా చేయించాలి. ఎందుకు అంటే ఆ టైంలో బేబీ వెయిట్ ఎంత ఉంది అనేది మనం చూసుకోవటానికి. బేబీ వెయిట్ ని బట్టి ఒకవేళ వెయిట్ ఎక్సెస్ ఉంటే అర్లీగా ఏమైనా డెలివరీ ప్లాన్ చేయాలా, నార్మల్ డెలివరీ ఛాన్సెస్ అంటే depending on the mother height, ఆ మదర్ హైట్ కి ఈ బేబీ వెయిట్ నార్మల్ డెలివరీకి మనం అలౌ చేయొచ్చా లేదా అనేది తెలుస్తుంది. కొన్నిసార్లు మనకి 9వ నెల అప్పటిదాకా గ్రోత్ బాగుంటుంది బేబీది, 9th month start అయిన తర్వాత గ్రోత్ అనేది తగ్గుతుంది కొన్నిసార్లు. దాన్ని intrauterine growth restriction, late onset IUGR అంటాం అనమాట. అలాంటి చేంజెస్ ఏమైనా ఉంటే ఎర్లీగా డెలివరీ చేసుకోవాల్సి రావచ్చు. అలానే ఉమ్మ నీరు ఎంత ఉంది, కరెక్ట్ గా ఉందా, 9వ నెల తర్వాత మనం ఫ్రీక్వెంట్ విజిట్స్ కి పిలుస్తాం పేషెంట్స్ ను కూడా. ఎందుకు అంటే ఇది అసెస్ చేసుకోవటానికి, ఉమ్మ నీరు ఏమైనా తగ్గుతుందా లేదు ఎక్సెస్ ఉందా అనేది చూసుకోవటానికి. అన్నిటికంటే ఇంపార్టెంట్ బ్లడ్ సప్లై, బేబీకి మాయ నుంచి బ్లడ్ సప్లై కరెక్ట్ గా అందుతుందా ఏమైనా తగ్గిందా అనేది చూసుకోవటానికి ఇది డాప్లర్స్ ద్వారా చేస్తారనమాట. సో బేబీ వెయిట్ అసెస్ చేయటానికి, ఉమ్మనీరు కరెక్ట్ గా ఉందా లేదా చూడటానికి, అలానే బేబీకి బ్లడ్ సప్లై కరెక్ట్ గా ఉందా లేదా చూడటానికి 9వ నెల పెట్టిన తర్వాత గ్రోత్ స్కాన్ అనేది కంపల్సరీగా చేయించాలి.